బాలసౌరి అనుభవన నాయకుడు సమాజం పట్ల బాధ్యత కలిగిన నాయకుడు వైసీపీలో ఇమడలేకపోయాడు వాళ్ళ అరాచకాలు చూసి అమరావతి పోయింది పోలవరం పోయింది ఇంకేమి మిగలదు రెండోది సీట్ ఇస్తాన్న నాకు నీ సీట్ వద్దని బయటొచ్చిన ఏకైక వ్యక్తి ఎంపీ సీటు వద్దని బయటొచ్చిన వ్యక్తి బాల సౌరి ఆయనే ఈరోజు జనసేన అభ్యర్థి సిద్ధమా మీరు రెండో అభ్యర్థి వర్ల కుమార్ రాజా ఒక సాధారణ కుటుంబం వర్ల రామయ్య కుమారుడు ఒకసారి ఎంపీగా నిలబెట్టాను ఎమ్మెల్యేగా ఓడిపోయాడు కాని తక్కువ ఓట్లతో పార్టీని అంటి పెట్టుకున్న వ్యక్తి కష్టాల్లో నష్టాల్లో పార్టీ జెండా మోసిన వ్యక్తి వర్ల రామయ్య అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా కుమార్ రాజు దగ్గర కోట్లు లేవు కోర్టు కూడా లేదు కానీ నేను జెండా నా దండ ఆయనకే వేశా మిమ్మల్ని అడిగానా లేదా ప్రజాభిప్రాయం ఐబీఆర్ఎస్ లో మీరు కూడా రికమెండ్ చేశారా లేదా అది తెలుగుదేశం పార్టీ నిజాయితీ నమ్ముకున్న వ్యక్తిని గెలిపించే వరకు వదిలిపెట్టమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా ఇప్పుడు చెప్పండి ఆశీర్వదిస్తామని గట్టిగా చెప్పండి ఎన్నికల్లో రెండు బట్టలు నొక్కాలి ఒక బటన్ ఎంపీ బాలశరి గ్లాసు గుర్తిపోయినా ఆ బటన్ బాగా దిగాలి ఆ గ్లాస్ పోయి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో నాటుకోవాలి సిద్ధమా మీరు ఇంకొక రెండో బటన్ వర్లా పామరు వర్లా ఏంటి పామర్లు వర్లా పామరు వర్లా మనందరి వర్లా పార్టీకి కష్టపడిన కుటుంబం కష్టకాలంలో విరోచితంగా పోరాడిన కుటుంబం గెలిపిస్తామని చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి అవసరమైతే పది రూపాయలు మీరు ఖర్చు పెట్టుకోవాలి తప్ప ఒక పేదవాడిని గెలిపించామని తృప్తి మీకు అందరికీ ఉండాలి అది నా ఆలోచన ఆ ఆలోచనతోనే ముందుకొచ్చా అందుకనే మంచి అభ్యర్థులు సెలెక్ట్ చేశాం ఇప్పుడే ఇక్కడ నారాయణరావు గారు రెండు సార్లు ఎంపీ అయ్యాడో ఒకసారి పోటీ మూడు సార్లు పోటీ చేశాడు జిల్లా పార్టీ అధ్యక్షుడు పొత్తులో ధర్మంగా నేను జనసేనకి సేటు పోతే ఒక్క మాట మాట్లాడకుండా ఎక్కడ ఏ మాత్రం కూడా తొనక్కకుండా పార్టీ జెండా మోస్తున్న వ్యక్తి నారాయణరావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ లో ఉందా తమిళ్ళు ఉంటుందా తమిళ్ళు అది ఒక పార్టీ నానని మిమ్మల్ అడుగుతున్నా మంచి వాళ్ళకు స్థానం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా అది తెలుగుదేశానికి కూటమికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండే వ్యత్యాసం